సంస్కారం జీవన అవసరం. సంస్కారాలు, పర్వాలు, ధర్మానుష్ఠానం మొదలైన వాటి ద్వారా వ్యక్తిని, అతని కుటుంబాన్ని, చుట్టూ ఉన్న సమాజాన్ని సంస్కరించడం అనేది జరుగుతుంది. అధ్యయనము, సత్సంగము, పండిత సహవాసము, శాస్త్ర చింతన, మంత్ర మననము మొదలైన వాటి ప్రభావం వ్యక్తి మనసుపై చూపుతుంది. వ్యక్తి యొక్క మనోవికాసానికి, అంతఃఛేదనకు ప్రేరేపించడానికి, ఇంద్రియ శక్తులను రక్షించడానికి కావలసిన భావనలు ఈ మంత్రాలలో గోచరిస్తాయి. ఏ పనికైనా భగవత్ సంబంధం పెట్టుకోవడం ద్వారా కర్మబంధాన్ని తొలగించుకోగలుగుతాం. ఆ కారణం చేతనే నిత్యమైన అవసరాలన్నిటికీ కూడా సంస్కారయుతంగా భగవత్ కైంకర్య రూపంగా రూపొందించారు మన ఋషులు. అన్నం తినడం ఏదో ఒక రోజు ఆరంభించాలి. దాన్ని మనం మంచి సమయంలో దైవ కార్యంగా రూపొందించడం ద్వారా మనిషి యొక్క వ్యక్తి మనోవికాసానికి ఇది దారితీస్తుంది. ఆహారమే మనసును నియంత్రించడం ఆధునిక విజ్ఞానం కూడా అంగీకరిస్తున్న విషయం. అన్నం తినడం ఆరంభించడం ఒక సంస్కారం. ప్రతిరోజు భగవత్ ప్రసాదాన్ని ఆహారంగా తీసుకోవడం నిత్య సంస్కారం. నివేదించడంలోని పరమార్థం గురించి ఆలోచిద్దాం. ఆస్తికంతకు కూడా వారసుడైన కొడుకు తండ్రితో చెప్పకుండా 100 రూపాయలు తీసుకుంటే దొంగ అని అంటున్నారు. చెప్పి తీసుకుంటే మంచివాడు అంటున్నారు. ఈ సృష్టిలోని ప్రతి పదార్థము భగవంతుని సృష్టిగా గుర్తించి ఆ పదార్థాన్ని భగవంతునికి నివేదించి స్వీకరిస్తే ఆ యొక్క ఆహారం వల్ల సంస్కారం అనేది పొందడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.